రాజ్యాంగం ఏంటయ్యా? ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ లేకపోతే నారావారి వ్యవస్థ? దీనికి సమాధానం చెప్పండి. ఇదేమన్నా ఆటోక్రసీ అనుకున్నారా, డెమోక్రసీ అనుకున్నారా? ఆటోక్రసీలో అప్పుడు కూడా రాజులు చక్కగా ప్రజా పరిపాలన బాగా చేసేవాళ్ళు. రావణుడు రాక్షసుడు అయినప్పటికీ కూడా, అతనిలో కొన్ని బలహీనతలు ఉన్నప్పటికీ కూడా అతను మరి ప్రజల్ని మాత్రం ఎంతో బాగా చూశారు. రావణుడు లంకలో ఉండేటువంటి తన ప్రజల్ని ఎప్పుడు నిత్యం కూడా ఆనందంగా ఉండేట్టు చేశాడట. కానీ మీరు వచ్చి ఏం చేస్తున్నారయ్యా? ముఖ్యంగా ఆడవాళ్ళు, ఈ దేశంలో ఈ సనాతన సాంప్రదాయంలో ఆడవాళ్ళకి ఎంత గౌరవం ఇచ్చారో అది చదువుకున్న వాళ్ళకి అర్థమవుతుంది. మీరు అది చదువుకున్నారో లేదో తెలియదు, కానీ మీ కూటమిలోనే ఒక సనాతనవాది ఉన్నారు కదా, కోట్లు లక్షల పుస్తకాలు చదివిన వారికైనా తెలిసే ఉంటుంది కదా. ఏమండి, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్రావై దేవాహ అని చెప్పి మనం చదువుకున్నాం కదా. అలాంటి సూక్తులన్నీ ఏమైపోయినాయండి? అతను రోడ్డు మీద పడేశాను. ఎప్పుడు అక్రమాలతో, అన్యాయాలతో, అవకాశవాద కూటములతో, అందరితో ఇష్టం వచ్చినట్టు అక్కడ ఒక పాలసీ లేదు, ఒక విలువ లేదు, ఒక నీతి లేదు, ఒక న్యాయం లేదు. అలా ఇష్టం వచ్చినట్టుగా అందరితో కూడా మరి కూటమి కట్టాను నేను. వాళ్ళని తిడతాను, మళ్ళీ వాళ్ళతోనే చేతులు కలుపుతాను. చివరికి ఏ పార్టీ తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ కు వ్యతిరేకంగా పుట్టిందో అదే కాంగ్రెస్ వాకిట కూడా తెలుగుదేశం పార్టీని తీసుకెళ్లి నిలబెట్టాను. ఇన్ని నీచ పనులు చేసి ఎందుకంటే అధికారం కోసం, అధికారం ఎందుకంటే లక్షల కోట్లు సంపాదించడం కోసం, అంతే తప్ప నీ పాలసీలో నీ బుక్లో ఎక్కడా కూడా ప్రజాస్వామ్యం అనే పదానికి అర్థం లేదు. అదేవిధంగా ప్రజలను మంచిగా చూడాలనేది ఇప్పటి 95 నుంచి నువ్వు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఈ 2025 4 సార్లు అనుకుంటాను ముఖ్యమంత్రి అయింది. ఈ 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వేం చేశావు? ఇప్పుడైనా ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవా బాబు? ఇక్కడ సమాధానం చెప్పకపోయినా అక్కడైనా చెప్పుకోవాల్సి ఉంది కదా. అబద్ధాలతో జీవితం అంతా గడిపావు, అదే అబద్ధాల కోటలో జీవిస్తా ఉన్నావు ఇప్పటికి కూడా. నువ్వు ఆడినటువంటి ఇన్ని అబద్ధాలు, లక్షల అబద్ధాల్లో ఏ ఒక్క అబద్ధాన్ని ఎప్పుడైనా సరే నువ్వు ప్రూవ్ చేయగలిగావా? నానాడు లక్ష్మీపార్వతి దగ్గర నుంచి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వరకు కూడా ఎన్ని అబద్ధాలు ఆడావు? నిన్నగాక మొన్ననే కదా తిరుపతి లడ్డూ విషయంలో పెద్ద అబద్ధం ఆడావు. అదేవిధంగా ప్రతిదాని మీద ఒక అబద్ధం ఆడుతూనే ఉన్నావు. అట్లాగే పరిశ్రమల మీద అబద్ధం ఆడుతూ ఉన్నావు. పరిశ్రమలన్నీ జగన్ గారి హయాంలో వస్తే వాటన్నిటికి తీసుకెళ్లి నా హయాంలో తెచ్చుకున్నాను. ఇట్లా ప్రతి క్షణం కూడా అబద్ధాలతో బ్రతుకుతున్నటువంటి నీకు మనస్సు అనేది అసలు లేదనుకుంటాను బహుశా. ప్రజాభిమానాన్ని సంపాదించుకోవాలి కానీ ఇదేంటండి, 1.5 లక్షల కోట్లు 8 నెలల్లో మీరు వచ్చిన తర్వాత సాధించిన సంపద ఏంటంటే, ఈ రాష్ట్ర సంపదను అబ్బో చాలా గొప్పగా నేను పెంచుతాను, అందువలన అప్పులున్నా పర్వాలేదు, సంపద పెంచి ప్రజలకు నేను ఇచ్చిన హామీలు నెరవేరుస్తానన్నారు కదా. మీరు సాధించిన సంపద ఏంటంటే 1.5 లక్షల కోట్లు. ఏమండి, హామీలైతే ఈ 6 ఫార్ములా ఏదో ఒక్కటి కూడా అమలు కాలేదు. మరి ఈ డబ్బంతా ఎటుపోయిందండి బాబు గారు? మీ సొంత ఖజానాకు పోయిందా? లాస్ట్ టైం కూడా మేమన్నమాట కాదు కదా, బీజేపీ నాయకులే అన్నారు కదా, 1,20,000 కోట్ల రూపాయలు అసలు ఏమైందో అర్థం కావట్లేదు, లెక్కల్లోకి రాలేదని చెప్పి పార్లమెంట్లో దీని మీద చర్చ జరిగిందండి, మీ మీదే. మరి ఇదే ఇప్పుడు కూడా అంతే, 1.5 లక్షల కోట్లు మళ్ళీ ఎక్కడికి పంపించారండి? అది కూడా మరి మీరు చెప్పాలిగా. రాగానే శ్వేతపత్రాలన్నీ ఏదో తెల్ల కాగితాలు ఉన్నాయని చెప్పి దాని మీద సంతకం పెట్టి విడుదల చేశారు కదా. ఇప్పుడు ఈ 1.5 లక్షల కోట్లు ఏం ఖర్చు పెట్టారో ఒక్కసారి విడుదల చేయండి, చూద్దాము. పాపం చాలా నిజాయితీ పరులు కదా మీకు మీరు అనుకుంటారు కదా. అదేవిధంగా మద్యం అండి, ఏమండి, మానవత్వం ఉండే ఎవరైనా సరేనండి ఈ విధంగా ప్రజల్ని పూర్తిగా మత్తులోకి నెట్టి వాళ్ళ కుటుంబ వ్యవస్థను నాశనం చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసే విధంగా ఏ పాలకుడైనా ఎప్పుడైనా పరిపాలించాడా అండి? మొట్టమొదట టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఈ రాష్ట్రాన్ని మద్యపాన నిషేధం అమలు జరిపి చరిత్ర సృష్టించాడు మహానుభావుడు. తర్వాత నందమూరి తారక రామారావు గారు మద్యపాన నిషేధం అమలు జరిపి ఆయన కూడా మహిళలకి ఎంతో మేలు చేసిన వ్యక్తి అయ్యారు. జగన్ గారి గవర్నమెంట్లో దానికి ఒక నియంత్రణ తీసుకొచ్చి ప్రభుత్వమే అమ్మిస్తూ పేద వర్గాలకు అన్యాయం జరగకుండా, ఇష్టం వచ్చినట్టుగా మద్యం వ్యాపారాలు లేకుండా, చీప్ లిక్కర్ అస్సలు లేకుండా బ్యాన్ చేసి, నువ్వేమంటావయ్యా మొన్న మొన్న అంటున్నావు చీప్ లిక్కర్ ఎక్కడుందో చెప్పు తాట తీస్తావు. ఎవరు తాట తీస్తావు? ముందు నీ తాట నువ్వు తీసుకోవాలి. ఎందుకంటే ఇష్టం వచ్చిన డోర్ డెలివరీ, ఇళ్లల్లో కూడా చీప్ లిక్కర్ పెట్టి అమ్మేటువంటి పరిస్థితి వచ్చింది. ఇక బియ్యం పంపిణీ అయితే ఈ చౌక డిపోలు పోయినాయి, అవి కూడా తెలుగుదేశం ఆఫీసుల్లో పెట్టి ఇస్తా ఉన్నారు. అంటే తెలుగుదేశం కార్యకర్తలే మనుషులు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరూ కాదనేటువంటి పరిస్థితిలో ఇంత పాక్షికమైనటువంటి ఇటువంటి పక్షపాత ధోరణితో ఉండేటువంటి పాలకులు గత చరిత్రలో ఎప్పుడూ రాలేదు బాబు గారు. ఒక్క మీ హయాంలోనే మీరు మీ కొడుకు కలిసి ఒక కక్షపూరిత రాజకీయాన్ని చేస్తూ, సరే ఎలా ఇప్పుడు ప్రతిపక్షం మీద మీరు ఎంత కక్షపూరిత రాజకీయం చేసినా మీరు కనీసం ఈ మహిళల గౌరవాన్ని కాపాడండి, ఈ అత్యాచారాలను ఆపండి, మళ్ళా దిశ యాప్ని మళ్ళా కూడా డెవలప్ చేయండి, దయచేసి మహిళల్ని కాపాడండి. ముందు ఆ పిల్ల ఏం చేసిందండి లక్ష్మి, తనకు జరిగిన అన్యాయాన్ని ధైర్యంగా చెప్పుకుందా నేనా? వెంటనే అప్పటికప్పుడే రాజస్థాన్ నుంచి పోలీసులు ఎట్టొస్తారండి, ఆ కేసు ఎప్పుడుదో అతని వల్లే జరిగిందని కూడా అంటున్నారు. అసలు మంచి చెడు లేదా? ఈ అమ్మాయి పెట్టిన కేసుకి అతన్ని ఏం అరెస్ట్ చేయరా అండి? దోష ఏమో తిరుగుతా ఉన్నాడు. ఇదే మీ పరిపాలన అంటే? మీ పరిపాలనలో ఈ రేపిస్టులు, దొంగలు, ఆడవాళ్ళని దోచుకునే వెధవలంతా కూడానేమో దర్జాగతి కాలరెత్తుకొని తిరుగుతారా?
మంచి వాళ్ళకి ఏమి అవకాశం లేదా అండి? దానికోసం ఎంతమంది, చివరికి ఎవరు ఆమె బాంబే నుంచి వచ్చిన నటి జత్వాని, ఆమె కోసం ఎంత మంచి ఆఫీసర్స్ అందరిని పంపించారు. ఆఖరికి ఓ మంచి పారిశ్రామికవేత్త ఆ పరిశ్రమను పంపించేశారు రాష్ట్రంలో నుంచి. మరి ఆ లేడీ పట్ల ఉండేటువంటి పాపం మీకున్న సానుభూతి, గౌరవం ఈ అమ్మాయి లక్ష్మి పట్ల మీకు లేదా అండి? ఇక్కడికి వచ్చేసరికి ఒక న్యాయం, అక్కడికి వచ్చేసరికి ఒక న్యాయమా?